Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై ఈ నెల ఇరవై ఐదున ఉద్యోగ సంఘాల రణభేరి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై యూటీఎఫ్ రణభేరి ఈ నెల ఇరవై ఐదున విజయవాడలో బహిరంగ సభ. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై ఐక్య ఉపాధ్యాయ సమాఖ్య యూటీఎఫ్ రణభేరి ప్రకటించింది. ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు ఉపాధ్యాయులు పోరాటం చేసేందుకు బృందాలుగా పర్యటించనున్నట్లు వెల్లడించింది. అనంతరం ఈ నెల ఇరవై ఐదున విజయవాడలో బహిరంగ సభ నిర్వహించనున్నట్లు పేర్కొంది. ఈ ఉద్యమ కార్యాచరణకు సంబంధించిన పోస్టర్లను శుక్రవారం ఆ సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైనా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలు ఒకటి కూడా పరిష్కారం కాలేదు. తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమల్లో పర్యటించి ఉపాధ్యాయులను ఉద్యమానికి సన్నద్ధం చేస్తాం. బదిలీలు, పదోన్నతులు పూర్తయి మూడు నెలలు కావస్తున్న ఉపాధ్యాయులు వారి పాత స్థానాల్లోనే కొనసాగుతున్నారు. మినిమం టైం స్కేల్ టీచర్లకు మూడు నెలలుగా జీతాలు లేకపోయినా పట్టించుకోవటం లేదు. ఇక ప్రపంచ బ్యాంకు సాల్ట్ కార్యక్రమం ద్వారా విద్యా వ్యవస్థను బలహీనపరుస్తోంది. విద్యార్థులు ప్రైవేటు బాట పడుతున్నారు. మూడో వంతు ప్రాథమిక పాఠశాలలన్నీ ఏకోపాధ్యాయ పాఠశాలగా మారిపోయాయి అని వారు ఈ సందర్భంగా అయితే విమర్శించడం జరిగింది. కాబట్టి నెల ఇరవై ఐదున జరిగేటువంటి ఈ రణభేరి కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనాలని వారు ఉపాధ్యాయ ఉద్యోగులకైతే తెలియజేశారు.